ఓం శ్రీమాత్రే నమః. చాలా మందికి ఖడ్గమాల చదవకూడదు, చదివితే ఇలాంటి ఫలితాలు ఉంటాయి అని చాలా మందికి కొన్ని అపోహలు ఉంటాయి, భయపడుతూ చదవడం మానేస్తారు కదా. అలైతే మా గురువు గారు చెప్పిన యథార్థ సంఘటన గురించి చెప్తాను, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అలా చదివి అమ్మవారి యొక్క కరుణను పొందొచ్చు. అదేంటనేది చెప్తాను, మీరైతే వినండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని 577 నామ నుంచి మనము విందాము. ఇంతవరకు మనము 570 నామాలు అయితే విని ఉన్నాం కదా. ఇవాళ 577 నామం నుంచి అయితే మనము విందాము. ఎవరైతే వినని వాడు ఉన్నారో ప్లేలిస్ట్ అయితే ఇచ్చి ఉన్నాను. ఈ ఛానల్లోకి వెళ్తే కనుక మల్టిపుల్ ప్లేలిస్ట్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూస్తే మీకు మొత్తం వీడియోలు అనేది వస్తాయన్నమాట. అయితే మీకు లైక్ చేసి షేర్ చేయడం వల్ల చాలా మందికి ఎవరైతే ఈ నామాలకి అర్థాలు వినాలనుకుంటున్నారో వాళ్ళందరికీ సజెషన్లు అయితే వెళ్తాయన్నమాట. ఆ తర్వాత చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే చూస్తున్నారు. ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కి వస్తుంది అనమాట, ఏ వీడియో అప్లోడ్ చేసినా గానీ. తర్వాత ఈ రోజున మనము 577 నామం నుంచి అయితే విన్నాము. వినే ముందర ఒక విషయం అయితే చెప్తాను. ఏంటంటే లలితా సహస్రనామ పారాయణకి వెళ్ళామన్నమాట. వెళితే అక్కడ ముందు లలితా పారాయణ అయితే చదివేస్తాము. ఆ తర్వాత ఇంకా టైం ఉంది, ఇంకా ఏదైనా చదవండి అంటే లలిత చాలీసా అలాంటివి అయితే చదివి, సరే అయితే లలిత అమ్మవారిది ఖడ్గమాలు కూడా చదువుదాము అని అని అంటే పారాయణలో లలిత అయితే చదివిన వాళ్ళు, పారాయణ చదివిన వాళ్ళు ఖడ్గమాలు చదవకూడదు అని అన్నారనమాట. అయితే పారాయణలో గురు ఉపదేశం పొందినే చదవాలి ఖడ్గమాల అని అన్నారనమాట. నేనైతే గురు ఉపదేశం పొందాను, గాయత్రి మంత్రం అని ఉపదేశం పొందాను. మా గురువు గారు నాకు ఉపదేశించారు, చదువుతుంటే పారాయణలో చదవకూడదు అన్నారనమాట. అయితే అలా చదివితే భర్తలకి కోపం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ రకరకాలుగా వస్తున్న ప్రచారాలు అనేవి రకరకాలుగా అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే వెంటనే మా గురువు గారికి తెలియపరిచాను, అమ్మ ఏంటి ఇలా వచ్చింది పరిస్థితి, ఇట్లా అంటున్నారు ఏంటి అని. అంటే వాళ్ళన్నారు, అమ్మ గురువు గారు అన్నారు, అలాంటివి పట్టించుకోవద్దు, అసలు లలిత చదివి ఖడ్గమాలు చదివితే అమ్మవారికి మనం పానక నైవేద్యం పెట్టినట్లయితే ఆవిడ ప్రీతి చెందుతుంది చాలా. మీరు ఏదైతే అనుకున్నారో ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఆ అమ్మవారికి చాలా ఆనందం కలుగుతుంది. ఇలాంటివి రోజు ఒకటి వస్తూ ఉన్నాయి, అవన్నీ మీరేమీ పట్టించుకోవద్దు అని చెప్పారన్నమాట గురువు గారు. అందువల్ల ఎవరికైనా ఇలాంటివి ఉన్నాయేమో అని చెప్తున్నాను అనమాట. చక్కగా లలిత చదువుకుని ఖడ్గమాల చదువుకోవచ్చు అనేది ఎటువంటి లేదనమాట. చక్కగా చదువుకోండి, ఉచ్చార దోషం లేకుండా చక్కగా అందరూ చదువుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది ఇలాంటి అపోహలు ఉన్నాయి. కొంతమందికి ఇలా చదివితే అమ్మవారు శిక్షిస్తారేమో అనేటువంటి ఉంటాయి. కొంతమంది ఉచ్చారణ దోషం ఉంటుంది. ఉచ్చారణ ముందు చదివేటప్పుడు మీరు నేర్చుకునే దశలో ఉన్నప్పుడు ఎవరికైనా తప్పులు వస్తాయి. తర్వాత తప్పులు రాకుండా నేర్చుకుని చక్కగా చదవండి, మంచిగా ఫలితాలు ఉంటాయి. అయితే ఇలాగా మనము ఇలా దేవి ఖడ్గమాల చదవచ్చు అని చెప్పాం కదా, మా గురువు గారు చదవచ్చు, అలాగా ఇలా వస్తూ ఉంటాయి బాధలు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అవేం పట్టించుకోవద్దు అన్నాం కదా. అయితే ఆవిడ ఒక యథార్థంగా జరిగిన కథ అయితే విషయం అయితే చెప్పారనమాట. ఆ విషయం కూడా నేను మీతో పంచుకుంటాను. ఆ గురువు గారు చెప్పమన్నారు అందరికీ కూడాను. అదేమిటంటే 1923 ఆ సంవత్సరంలో అన్నమాట జరిగినది. అయితే ఆయన శ్రీ విద్య ఉపాసకుడు అనమాట. ఆయనకి ముగ్గురు కుమార్తెలు. అయితే ఆయన ప్రతిరోజు కూడా అమ్మవారికి చేస్తూ ఉంటారు పూజలు. అయితే ఒక రోజున ఇలాగే ఆయన అమ్మవారికి సేవ చేసేసుకుని, ఆయన ఇప్పుడు ఒక అలవాటు ఉంది ఏంటంటే పూజ చేసేసిన తర్వాత పూజా గదికి తాళం పెట్టుకుని వెళ్ళిపోయే అది అలవాటు అయితే ఉందన్నమాట. అయితే ఆయన పూజ చేసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో రెండో అమ్మాయి లలిత అమ్మ అనే అమ్మాయి కనిపించడం లేదట. ఎక్కడికో వెళ్ళిపోయింది తెలియదు. అయితే ఇంట్లో వాళ్ళందరూ వెతికారు, ఎక్కడ వెళ్ళినా కనిపించలేదు. సరే, ఇక లాస్ట్ కి ఆయన వచ్చారు ఇంటికి. వచ్చిన తర్వాత ఇలా మన అమ్మాయి కనిపించటం లేదు అని చెప్పేసరికి ఆయన ఒక్క నిమిషం ధ్యానంలో కూర్చుని ఎక్కడికి వెళ్ళిందని ఆలోచిస్తే అమ్మవారు గదిలోనే ఉందన్నమాట. అమ్మాయి ఎలా వెళ్ళిందని ఇంట్లో ఆయన చెప్పారనమాట. ఇలాగా ఎక్కడికి వెళ్ళిపోలేదు లలితమ్మ, దేవుడి గదిలోనే ఉంది అని చెప్పేసి. వేసిన తలుపులు తాళాలు వేసినట్టే ఉన్నాయి, అమ్మాయి ఎలా వెళ్ళింది అని తెలియదు. అయితే తలుపులు తీశారు, అమ్మాయి ధ్యానంలో ఉందన్నమాట. ఉండేసరికి అమ్మాయిని లేవదీసి, ఏమ్మా ఎలా వెళ్ళావు లోపలికి, తాళాలు వేస్తున్నాయి కదా అని అడిగాడు. నేను కిటికీ వైపు నుంచి ఆ దేవుడికి గదికి బయటకు వెళ్ళేటప్పుడు కిటికీ దగ్గరికి వచ్చి నుంచి అమ్మవారిని చూస్తుందట. చూస్తుంటే అమ్మ పిలిచిందట, లోపలికి రా తల్లి అని పిలిచిందట. ఆవిడ ఏం చేశారు లలితాంబ గారు, వచ్చి లోపల ఏం అడ్డు లేదుట అమ్మాయికి, ద్వారబంధం కూడా అడ్డు రాలేదు. లోపల కూర్చుని ఇంకా ధ్యానంలోనే అలా కూర్చునేసరికి ఈ విషయము తల్లిదండ్రులకైతే ఆ లలితాంబ గారు చెప్పారనమాట. చెప్తే తర్వాత వీళ్ళ ముగ్గురికి పెళ్ళయింది, అందరికి, ఈవిడికి సంతానం అయితే లేదు. అయిన తర్వాత పెద్ద అమ్మాయి పిల్లకి పరంపరగా మరి వాళ్ళ ఇళ్లలో ఎవరో ఒకరికి వస్తుంది కదా, అలాగే పరంపరగా వాళ్ళ పెద్ద అమ్మాయికి వచ్చిందనమాట పరంపర, అమ్మవారి యొక్క అనుగ్రహము. అయితే ఇలాగే ఏదైనా సమస్య వచ్చి అడిగినా చేసినా ఆ అమ్మాయి చెప్తుందనమాట, ఇలా చేయండి అలా చేయండి అని చెప్తుంది. అయితే తర్వాత వీళ్ళు హైదరాబాద్ వెళ్ళి వెళ్ళి హైదరాబాద్ అనమాట. ఇలాగే రకరకాల వాళ్ళు అడగడం చెందడం చేసిన అందరికీ కూడా ఇలాగే చేయండి, ఖడ్గమాల గురించి చెప్తున్నారనమాట. తర్వాత ఇలాగ మీరు ప్రతి వాళ్ళకి కూడా లలిత చదవండి, లలిత చదివి ఖడ్గమాల చదవండి మీరు. తర్వాత పానకం అమ్మవారికి నైవేద్యం పెట్టండి అని చెప్తూ ఉన్నారనమాట. అలా ప్రతి ఒక్కరికి చెప్తే ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ సమస్య అని కాదు, ఇలా చేస్తే వెంటనే అయిందనమాట. తర్వాత లలిత అంబ ఉన్నారు కదా, ఇక్కడ ఏలూరు దగ్గర ఆవిడ ఆశ్రమం అయితే ఉంది. ఆవిడ తర్వాత వాళ్ళ లలిత అమ్మని అమ్మవారి విగ్రహాన్ని ఇచ్చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ ఎవరికైతే సమస్య ఉందో అక్కడికి వెళ్ళి అందరూ కూడా వినియోగించుకుంటున్నారు. అందరికీ కూడా ఈ విధంగానే చెప్పారట, లలిత చదివి ఖడ్గమాలు చదవండి, తర్వాత పానకం నైవేద్యం పెట్టండి అమ్మవారికి, మీకు అమ్మ విశేషమైన కరుణను మీకు చూపిస్తుంది. మా గురువు గారు వెళ్ళి అక్కడికి వెళ్ళి అవన్నీ విశేషాలన్నీ నాకు చెప్పి ఉన్నారు. నేను కూడా మీకు అందరికీ కూడా చెప్పి ఉన్నాను అనమాట. అందువల్ల ఎటువంటి సందేహం లేకుండా ఖడ్గమాల ప్రతి ఒక్కళ్ళు చదవండి. నేర్చుకున్న దశలో ఎవరికైనా తప్పులు వస్తాయి, నేర్చుకున్న తర్వాత ఉచ్చారణ దోషం లేకుండా, అలాగే లలితా సహస్రం ప్రతి దానికి కూడా ఉచ్చారణ దోషం లేకుండా చక్కగా అమ్మవారిని మనస్ఫూర్తి నెమ్మదిగా చదువుకుంటూ కంగారు లేకుండా అమ్మవారిని ప్రార్థించండి. మీ అందరికీ కూడా అమ్మ దయా కరుణ అందరికీ ఉండాలని ఈ విషయము మా గురువు గారు చెప్పమన్నారు, మీ అందరికీ నేను చెప్పాను అనమాట. అయితే మనము ఇక 571 నామం నుంచి మనము విందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రోజున మనము లలితా సహస్రనామ వివరణ అయితే విందాము. 571 నామం నుంచి. 571 నామము మహాప్రళయ సాక్షి. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు మహాప్రళయ సాక్షిణ్యే నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన, తర్వాత ప్రళయ అంటే ప్రళయమునందు, సాక్షిని అంటే సాక్షిభూతురాలుగా ఉండినది అని అర్థం అన్నమాట. లయం అంటే లీనమవడం అని అర్థం. పంచదార నీళ్ళల్లో కరిగి ఉండే ఆ స్థితి పంచదారకు లయ స్థితి అవుతుంది. ఆ నీళ్లలో పంచదార ఉంటుంది కానీ కనబడదు. తన వ్యక్తిత్వాన్ని నీళ్లలో కోల్పోతుందన్నమాట. దీన్ని బట్టి లయం అంటే మరణించడం లేదా వినాశనం కావడం కాదని, లయకారుడంటే వినాశకారుడని అర్థము అవుతుంది. నాశం కాకుండా లీనమై ఉంటుంది కాబట్టి ఈ స్థితిని ప్రళయము అన్నారు. లయం కంటే ప్రళయము, ప్రళయం కంటే మహాప్రళయము పెద్ద పన్నాలో జరిగే ప్రక్రియలు. ఒక ఉదాహరణకి తీసుకుందాము. ప్రతిరోజు మన పేరు, మన వేష భాషలు, చిరునామాలు మొదలైనవన్నీ మన నిద్రలో లీనమయ్యి ఉంటాయి. కాబట్టి మన నిద్రకు లయం లాంటి స్థితి. మరణించినప్పుడు కూడా విత్తనలో చెట్టు లక్షణాలు ఇమిడి ఉన్నట్లు విషయసారం పంచేంద్రియ జ్ఞాన మనసులు వాసనలుగా జీవిలో ఇమిడి ఉంటాయి. మరు జన్మ ఎత్తి దేహాన్ని పొందినప్పుడు అవి తిరిగి ఆ దేహంలో వ్యక్తమై మొలకెలెత్తుతాయి. కాబట్టి ఈ మరణం జీవికి ప్రళయం లాంటిదే గాని అంతం కాదు. విశ్వంలోని అన్ని జీవులకు ఈ మరణం జీవికి ప్రళయం లాంటిదే గాని అంతమైతే కాదు. విశ్వంలోని అన్ని జీవులకు ఈ ప్రళయ స్థితి ఉంటుంది. ఇలా అర్థం చేసుకుంటూ పోతూ చిట్ట చివరకు ఈ మొత్తం బ్రహ్మాండానికి, విశ్వానికి, సృష్టికి సంబంధించిన ప్రళయాన్ని ఊహిస్తే అది మహాప్రళయము అవుతుంది. వివిధ స్థాయిలో ఉండే లయ, ప్రళయ, ఆ మహాప్రళయ స్థితుల్లో అందరూ అన్ని లీనమైపోతున్నా తాను మాత్రం అన్ని రకాల స్థాయిలోని ప్రళయ స్థితుల్లో సాక్షిభూతురాలుగా ఉంటుంది అమ్మవారు. అందుకని అమ్మవారు మహాప్రళయ సాక్షిని, మహాప్రళయ సాక్షిని అందు సాక్షిభూతురాలుగా ఉండునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 572 నామము పరాశక్తి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పరాశక్తి అయి నమః అని చెప్పాలి. పరాశక్తి అంటే అన్నింటికీ అతీతమైన శక్తి అని అర్థం. విశ్వంలో అంటే ప్రకృతిలో ఎన్నో రకాల శక్తులు ఉన్నాయి. ఈ శక్తులన్నింటికి అతీతంగా ఉంటూ ఈ శక్తులన్నింటికి నేపథ్యంగా ఉండే శక్తిని పరాశక్తి అంటారు. తిరిగి స్థితిలో మనలో ఈ శక్తి పరావాక్కుగా ఉంటుంది. గీతాచార్యుడు అంటాడు, భూమి రాపోనయో వాయుకం మనోబుద్ధిరేవచ అహంకారితీయం మేభిన్నాహ ప్రకృతి రాష్ట్రద అంటాడు. నేల, నీళ్లు, నిప్పు, రాలి, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారం, వీటిని అష్ట ప్రకృతులు అంటారు అని దీని అర్థం అన్నమాట. ఈ అష్ట ప్రకృతులే భాగవతంలో శ్రీకృష్ణ అష్టభార్యలుగా చెప్పబడ్డాయి. ఈ అష్ట ప్రకృతులకు అతీతంగా ఉంటూ వీటికి నేపథ్యంలో ఉండే ప్రకృతిని పరాప్రకృతి అంటారు. ఈ పరాప్రకృతి యొక్క శక్తినే పరాశక్తి అంటారు. ఈ పరాశక్తి భూర్భువ సురాది లోకాలకు కారణలోకమైన గోలోకానికి సంబంధించింది అనమాట. గోలోకానికి సంబంధించిన ఈ పరాశక్తిని పురాణాల్లో రాధగా చెప్తారు. అక్కడ గోలోకంలో ఎవరుంటారు? రాధాకృష్ణులు ఉంటారు. మహాప్రళయంలో సాక్షిభూతురాలుగా ఉండే అమ్మవారిని పరాశక్తిగా అర్థము చేసుకోవాలి. అన్ని శక్తులకు అతీతంగా ఉండి వాటన్నింటికీ నేపథ్యంలో వర్తించే శక్తి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 573వ నామము పరానిష్ట. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పరానిష్టాయై నమః అని చెప్పాలి. పర అంటే అన్నింటికీ మూలమైన పరబ్రహ్మ యందు, నిష్ఠ అంటే నిశ్చితముగా ఉండునది అని. మనము సాధారణంగా మన ఇంద్రియాల్లో సిస్టమ్ అని చెప్పినట్లు నడుచుకుంటూ అవి చెప్పినట్లు నడుచుకుంటూ ఉంటాం. మన ఇంద్రియాలు ఏ విధంగా అయితే చెప్తున్నాయో అవి నడుచుకుంటూ ఉంటాం. ఇది సాధకునికి ప్రాథమిక స్థితి. ఈ ప్రాథమిక స్థితి నుండి ఉన్నత స్థితికి పోతున్న కొలది ఇంద్రియాలు మనసు చెప్పినట్లు, ఆ మనసు బుద్ధి చెప్పినట్లు, చిట్ట చివరకు బుద్ధి ఆత్మ చెప్పినట్లు నడుచుకునే స్థితి వస్తుంది. సాధనలో ఇలా మనలో ఆత్మయందు ప్రతిష్ఠితమైన బుద్ధి స్థితిని సూచించే అమ్మవారిని పరానిష్ట అన్న వచనం. సర్వాంతర్యామిని సర్వుల్లోనూ చూడగలిగే నిష్టను కూడా పరానిష్టగా అర్థం చెప్పుకోవచ్చును. నిజమైన తురీయ స్థాయిలోనే ఇది సాధ్యం అన్నమాట. పరమాత్మయందు ప్రతిష్ఠితమైన బుద్ధిని సూచించున్నది అని సర్వాంతర్యామిని సర్వమునందు చూడగలుగు నిష్టను సూచించున్నది అని ఈ నామానికి మనము అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత 574వ నామము ప్రజ్ఞాన ఘనరూపిణి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ప్రజ్ఞాన ఘన రూపిణ్యై నమః అని చెప్పాలి. ప్రజ్ఞాన అంటే ప్రజ్ఞానము, ఘన అంటే గడ్డ కట్టిన అని అర్థం, రూపిణి అంటే రూపము గలది అని అర్థం. ప్రజ్ఞకు సంబంధించిన ప్రకృష్టమైన జ్ఞానాన్ని ప్రజ్ఞానము అంటారు. నీటి ఆవిరి ఎటువంటి రూపాన్నైనా పొందగలదు, ఎంతటి ఘన పరిమాణాన్నైనా పొందగలదు. కానీ అది చల్లబడితే నీరవుతుంది. ద్రవస్థితిలో ఉన్న ఆ నీరు ఎటువంటి ఆకారాన్నైనా పొందగలదు, కానీ ఘన పరిమాణం మాత్రం మారదు. మళ్ళీ అదే నీటి ఆవిరి ఇంకా చల్లబడి ద్రవస్థితిలో నీటి స్థితిని కూడా దాటి మంచుగడ్డగా తయారైతే ఆ ఆకారానికి బద్ధమవుతుంది. ఘన పరిమాణం కూడా మారదు, స్థిరంగా ఉంటుంది. ఈ వాయు ద్రవ ఘన స్థితులు ఎలా ఉంటాయో అలాగే ప్రజ్ఞానాన్ని కూడా ఊహిస్తే ఘన స్థితిలో ఉండే ప్రజ్ఞానం యొక్క రూపంగా అమ్మవారిని అర్థం చేసుకోవచ్చునని ఈ నామము చెప్తుంది. నిరాకార నిర్గుణ పరబ్రహ్మానికి సాకార సగుణ రూపంగా అమ్మవారు ఎలా ఉంటుందో కళ్ళతో చూడబడలేని జ్ఞానం ఘనీభవిస్తే ఏర్పడే సాకార సగుణ జ్ఞాన రూపమే అమ్మవారుగా దర్శించాలి అని ఈ నామము చెప్తుంది. అంటే ఎదురుగా మనుష్యులను చూడగలుగుతున్నట్లే ప్రజ్ఞానాన్ని కూడా మనము చూడాలనుకుంటే అమ్మవారిని చూస్తే సరిపోతుందని ఈ నామం యొక్క అర్థం అన్నమాట. అనురాగం గనివివేస్తే అమ్మ అవుతుంది, అజ్ఞాన క్రోధాలు గనివివేస్తే అసురుడవుతాడు, ప్రజ్ఞానం గనివివేస్తే పరమేశ్వరి అవుతుంది. ఘన రూపం దాల్చిన ప్రజ్ఞానము అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 575వ నామము మాద్వీపానలస. ఇది 6 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు మాద్వీపానాలసాయై నమః అని చెప్పాలి. మాద్వి అంటే మధు సంబంధమైనవి అని అర్థం, అనగా తేనె సంబంధమైన, పాన అంటే త్రాగుట వలన, అలస అంటే అలసత్వము చెందినది అని అర్థం. మధువు అంటే తేనె అని, మద్యము అంటే మద్యము అని రెండు అర్థాలు ఉన్నాయి. ఇందాక ఇదివరకు మనం చెప్పుకున్న మద్యం, మనం మధువు గురించి ఎవరికి వారి వారి సంస్కారాన్ని బట్టి, వారి వారి అభిరుచులను బట్టి, అవసరాన్ని బట్టి ఆయా అర్థాలు తీసుకుంటారు. సమయాచారం తేనె అనే అర్థాన్ని తీసుకుంటారు, అమ్మవారికి తేనెనే నైవేద్యం పెడతారు. వామాచారం మద్యం అనే అర్థాన్ని తీసుకోవడానికే ఇష్టపడతారు. అంతేకాదు అమ్మవారికి నైవేద్యం పెట్టి ఎక్కువ మోతాదులో స్వీకరిస్తారు కూడా. అయితే ఇక్కడ కాశీలో ఉన్నారు కదా అమ్మవారు, ధూమావతి, ఆవిడకి మద్యమే నైవేద్యం పెడతారు. ఇలా మద్యపానసురైన వారికి తాము పెట్టిన నైవేద్యం స్వీకరించిన అమ్మవారు కూడా అలసత్వంతో ఉన్నట్లు భావించి అటువంటి అమ్మవారితో తాము సమాన స్థాయిలో తాదాత్మ్యం చెందినట్లు అనుభూతి చెందుతారు. ఆరాధనలో ఇది ఒక రకమైన పద్ధతి. సమయాచారులకు అది నచ్చదు. ఇలా చేసే వారిని యావగించుకుంటారు కూడా. మధువు త్రాగకుండానే మధుసేనానుభూతిని పొందవచ్చును. అనురాగము, ఆప్యాయత, స్నేహము, భక్తి, వాత్సల్యము, ఆరాధన ఉన్న వ్యక్తుల సాన్నిధ్యంలో, సాంగత్యంలో సంభాషణాదులు చేస్తున్నప్పుడు సంతోష ఆనందాలను కలుగజేసి ఇలాంటి ఏ సన్నివేశాన్నైనా, ఏ వ్యక్తి సమక్షంలోనైనా ఒక మధురానుభూతి ఉంటుంది. ఆ మధురానుభూతిలో మనసు నిండా ఆనందం ఉండి పరవశత్వంతో ఒళ్ళు తెలియని ఒక అలసత్వంతో ఉండడం సంభవిస్తుంది. తన సృష్టి పట్ల అమ్మవారికి ఇటువంటి అనుభూతి ఉంటుంది. ఆనందపానల సత్వం ఉంటుంది. ఈ మధురానుభూతిని అనుభవించే అమ్మవారిని ఈ మధురానుభూతిని అనుభవించే అమ్మవారిని ఉద్దేశించి వ్రాసిన నామం ఇది అని చెప్పుకోవచ్చు. మధుపానాలస అనకుండా మాద్వీపానాలస అని వ్రాయడంలో ఉద్దేశం ఇదే. మధుపాన అంటే మధువు త్రాగటం వలన, మాద్వీపాన అంటే మధు సంబంధమైన అనగా తీపి అనుభూతికి చెందిన అనే అర్థం వస్తుంది. కాబట్టి ఈ నామంలోని మధువును సూటిగా నామవాచకంగా కాకుండా విశేషణంగా చెప్పుకుని అలంకారిక భాషా ప్రయోగంగా స్వీకరించడమే సముచితము, సమంజసము అవుతుంది అని ఈ నామం గురించి చెప్తున్నారు. ఆయన అంటే నిండుకుండ అన్నప్పుడు కుండ అనే అర్థంలో కాకుండా అన్నీ తెలిసినట్లు ఉండి తెలియనట్లుగా నిలకడగా ఉన్నవాడు అని ఎలా అర్థం చేసుకుంటామో ఇక్కడ కూడా మాద్వీపానం అంటే తీపి అనుభూతి వలన అనే అర్థాన్ని స్వీకరించాలి. అలంకారిక భాషా ప్రయోగం అంటే తెలియని వారిని ఉద్దేశించి ఈ వివరణ వ్రాయడం జరిగిందని అది వివరణ ఈ లలితా సహస్రం ఎవరైతే ఆ భాష్యం ఎవరైతే రాసి ఉన్నారో ఆయన చెప్తూ ఉన్నారన్నమాట. ప్రతి సన్నివేశంలోను సంఘటనలోను వ్యక్తి సాన్నిధ్యంలోని మాధుర్యాన్ని అనుభవించాలని, నెమ్మదిగా నిలకడగా ఉండాలని ఈ నామం ద్వారా యోగ సాధకులకు సూచన అన్నమాట. శీలవతి అయిన స్త్రీ నడకలో అంటే ప్రవర్తనలో కూడా అలసత్వం అంటే నెమ్మదితనం, నిలకడతనం ఉంటాయి. మధు సంబంధిత పానము వలన అలసత్వము చెందినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 576వ నామం మత్త. ఇది 2 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు మత్తాయే నమః అని చెప్పాలి. మత్త అంటే మదము చెందిన అని అర్థం. మదము అంటే పరవశత్వం అని మొదటగా ఉన్న అర్థం. కానీ ఈ అర్థము మారిపోయి ఒళ్ళు తెలియకపోవడం, పొగరెక్కడం, పెద్ద చిన్న తెలియకపోవడం అని రకరకాల అర్థాలు వాడుకలోకి వచ్చాయి. పరవశత్వంలో కూడా ఒళ్ళు తెలియకపోవడం ఉంటుంది, కానీ ఒళ్ళు పొగరెక్కడం ఉండదు. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రేమణి గణాయివ. ఇది భగవద్గీతలోదనమాట. నాకంటే వేరుగా మరి ఒకటి ఏదీ లేనే లేదు. దారయందు మణులై వలె నాయందు ఈ సమస్త ప్రపంచము కూర్చబడింది అని ఆ శ్లోకానికి అర్థం అనమాట. ఇప్పుడు చెప్పుకున్న శ్లోకానికి ఈ శ్లోకంలో మత్త అన్న పదానికి ఏది అర్థమో మత్త అన్న ప్రస్తుత నామానికి అదే అర్థం. అంటే సర్వము ఆమె చేతనే నిండి ఉన్నది అని, ఆమె అందే సర్వం కూర్చబడి ఉంది అనే అర్థాన్ని సూచిస్తుంది. పరవశత్వంలో ఉండునది అని, తన యందే తన చేతనే సర్వము కూర్చబడి ఉన్నది అని ఈ నామానికి అర్థం అనమాట. అయితే 557వ నామం, 577వ నామము మాతృకావర్ణ రూపిణి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు మాతృకావర్ణ రూపిణి నమః అని చెప్పాలి. మాతృక అంటే మాతృకములైన అనగా మౌలికములైన అని అర్థం. వర్ణ అంటే వర్ణముల చేత అనగా రంగులు, స్వర్ణములు, అక్షరములు. రూపిణి అంటే రూపముగా ఉన్నది అని అర్థం. సంస్కృత భాషలో అక్షరాలు మాతృకా వర్ణాలు 32 ఉంటాయి. అవి ఏంటంటే ఆ, తర్వాత ఈ, ఉ, రు, అలు కూడా ఉంటుంది. ఖ, ఖ, ఘ, ఘ, జ, చ, చ, ఛ, జ, ఈ, ఇణి, ట ఠ ఢ ఢ ణ త త ధ ధ న ప ఫ భ భ మ స హ అనే అక్షరాలు అన్నమాట. ఇవి 30, 32. మిగిలిన అక్షరాల్ని ఈ 32 అక్షరాలతో ఎలా ఏర్పడ్డాయో మనం ఇది వరకు లలితా సహస్రం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. మొదటి నామం నుంచి విన్నాం కదా అప్పుడు. శుద్ధ విద్యాంకురాకార ద్విధ పంక్తి ద్వయోజ్వల 25వ నామం అన్నమాట. మాటలైనా పాటలైనా స్తోత్రాలైనా కావ్యాలైనా మంత్రాలైనా తంత్రాలైనా ఏవైనా సరే ఈ 32 మాతృకా వర్ణాలతోనే రూపొందించబడ్డాయి. కాబట్టి వాగ్దేవిగా దేవీ భాషకు సంబంధించిన మౌలికమైన అంటే ప్రధానమైన లేదా మాతృకలైన అక్షరాల రూపంగా ఉన్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది వర్ణ పదానికి అక్షరం అనే అర్థం కాకుండా రంగు అనే అర్థం చెప్పుకుంటే అన్ని రంగులకు మూలమైన మాతృకమైన రంగు ఏదైతే ఉంటుందో ఆ రంగు యొక్క రూపముగా కూడా అమ్మవారి ఉంటుందని ఇంకొక అర్థం. వర్ణపదానికి చతుర్వర్ణాలు అంటున్నప్పుడు వచ్చే వర్ణపదంగా అర్థం చేసుకుంటే నాలుగు వర్ణాలకు బ్రహ్మక్షత్రియ వైశ్య శూద్ర మొదలైన వర్ణం అనగా తల్లి వంటి వర్ణం యొక్క రూపంలో ఉండేది కూడా అమ్మవారేనని ఇంకొక అర్థం అన్నమాట. వర్ణ పదానికి స్వర్ణం అని అర్థం చెప్పుకుంటే సప్తస్వరాలకు మూలమైన నాదం యొక్క రూపంగా ఉండేది కూడా అమ్మవారే అని ఇంకొక అర్థం అన్నమాట. వాంగ్మయంలోని అక్షరాలకు మౌలికమైన అక్షరాల రూపంగా ఉండునది అని, అన్ని రంగులకు తల్లి వంటి రంగు యొక్క రూపంలో ఉండునది అని, వర్ణాలకు తల్లి వంటి వర్ణం యొక్క రూపంలో ఉండునది అని, అన్ని స్వరాలకు తల్లి వంటి నాదం యొక్క రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత 578 నామము మహాకైలాస నిలయ. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమ్మవారు నమస్కరించేటప్పుడు మహాకైలాస నిలయాయై నమః అని చెప్పాలి. మహాకైలాస నిలయాయై నమః అని చెప్పాలి. మహాకైలాస అంటే గొప్పదైన కైలాసమే అని అర్థం. నిలయ అంటే నిలయముగా ఉండునది అని అర్థం. కైలాసం అంటే శివుడు ఉండే చోటు. మహాకైలాసం అంటే సదాశివుడు నివసించే చోటు. మొత్తం శరీరం అంతా మనిషి అయినప్పటికీ మనిషి ముఖమే ఆ మనిషిని పోల్చుకోవడానికి తెలుసుకోవడానికి ఎలా ప్రధానమో, క్షీరం ఆవులోనే ఉన్న పొదుగు ద్వారా మాత్రమే అదే అని ఎలా వ్యక్తమవుతాయో అలాగే విశ్వం అంతా విశ్వేశ్వరుడి నుండి ఉన్న విశేషించి వసించే స్థానం మహాకైలాసం. ఈ స్థానంలో మనలోని సహస్రార పద్మంలో మధ్య బిందు, అలాగే శ్రీచక్రంలోని కేంద్రం వద్ద ఉన్న బిందు స్థానం, అలాగే విశ్వంలో తూర్పు ఉత్తరాల మధ్య ఉండే ఈశాన్య దిక్కు, అలాగే మన ఇంటి స్థానంలో శంకుస్థాపన జరిగే చోటు అనమాట. మూలాధారం అనే పుట్టింటిలోనే పుట్టిన అమ్మవారు సహస్రారం అనే మెట్టినింటిలోనే అయ్యవారైన సదాశివంతో కాపురం. కాబట్టి అమ్మవారు ఈ సహస్రార బిందు సూచించే మహాకైలాసంలో ఉంటుంది. నెమ్మదిగా క్రమక్రమంగా పై స్థాయికి వెళ్ళి తిరిగి మొదటి స్థాయికి చేరుకునే నాదోచ్చారణ సందర్భంలో అత్యున్నత స్థాయిని సూచించేదే మనలో కైలాసం. ఉచ్ఛ్వాసంలో పైదాకా వెళ్ళి తిరిగి నిశ్వాస రూపంలో తగ్గుతూ తొలి స్థాయికి చేరుకునే మనలోని శ్వాస ప్రక్రియలో ఉన్నత స్థాయిని సూచించే కైలాసం అన్నమాట. ఓములను గాని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గాని సోహములను ఎలాగంటే మన బీని ఇలా తిరగేస్తే అన్నమాట. మనం ఇలా రాస్తాం బి కదా, తిరగేస్తే ఆ విధంగా అన్నమాట. దిశలను మనము ఎలాగంటే కింద బీని ఇలా తిరిగేస్తాం కాబట్టి ఇక్కడ ఏ అనుకోండి, ఇక్కడ బి అనుకోండి. ఏ బి భుజాలుగా సూచిస్తే అవి రెండు కలిసిన బిందువు 0 అంటే పైన ఉండేది కోణము ఉంటుంది కదా, రెండు కలిపిన చోట దాన్ని ఓ అనుకుంటే, అమ్మవారు కలిసి ఉండే చోటే కైలాసం కాబట్టి ఉల్లాస విలాస హాద ఆహ్లాద మొదలైన వాటి అర్థమే కైలాసము అవుతుంది. సహస్రార పద్మ మధ్య బిందువు సూచించే మహాకైలాసమును నిలయంగా కలిగినది అని, ఈ శ్రీచక్ర మధ్య బిందువును నిలయంగా కలిగినదని, ప్రణవోచ్చారణలో ఉన్నత స్థాయిని సూచించు స్థానమును నిలయంగా కలిగినది అని అర్థం. తర్వాత శ్వాస ప్రక్రియను ఉచ్ఛ్వాసము నిశ్వాసము పై స్థాయిలో కలుసుకునే బిందు స్థానం నిలయంగా గలది అని ఈ నామానికి మనము అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాతది 579 నామము మృణాల మృదుదర్లత. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమకు నమస్కరించేటప్పుడు మృణాల మృదుదర్లతాయ నమః అని చెప్పాలి. మృణాల అంటే తామర తూడు వంటి అని అర్థం. మృదు సుకుమారమైన, దొర్లత తీగల వంటి బాహులు కలది అని అర్థం. మృణాళము అంటే తామర తూడు. ఈ తామర తూడు చాలా సున్నితంగాను సుకుమారంగాను మృదువుగాను ఉంటుంది. అమ్మవారు రెండు బాహులు ఇలా ఉంటాయట అని ఇది బాహ్యార్థం. వెన్నుముక వెంబడి ఉండే కుండలిని మార్గం సుషుమ్నా నాడితో అమ్మవారిని సమన్వయ పరుచుకోవాలి. ఈ సుషుమ్నా నాడికి ఇరువైపులా సూక్ష్మంగా ఎలా పింగళానాడులు ఎలా ఉంటాయో అలాగే తామర తుడుల్లాగా సుకుమారంగా ఉండే బాహువులు అమ్మవారికి ఇరువైపులా ఉంటాయన్నమాట. ఇది యోగపరమైన సూక్ష్మార్థం. ఆదిశంకర్లు కూడా అమ్మవారి బాహువులను మృణాలి మృత్వీనాం అని సౌందర్యలహరి 70 శ్లోకంలో చెప్తారు. తామర పువ్వు వంటి తామర తూడు వంటి మృదువైన బాహువులు కలది అని. సుషుమ్న నాడికి ఇరువైపులా ఎలా పింగళ నాడులు వలె తనకు ఇరువైపులా సుకుమారమైన బాహువులు కలది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత 580 నామం మహనీయ.
ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మకు నమస్కరించేటప్పుడు మహనీయాయై నమః అని చెప్పాలి. మహనీయ అంటే గొప్పగా అందరి చేత ఆరాధింపబడినది అని అర్థం. అమ్మవారిని ధ్యానం చేస్తే ధ్యానం చేసిన వాళ్ళు అమ్మవారు అయిపోవడం కూడా జరుగుతుంది. ధ్యానం చేసిన వాళ్ళు అమ్మవారు అయిపోవడం కూడా జరుగుతుంది. అంటే సాయుధ్యం సిద్ధిస్తుందని అర్థం అనమాట. విష్ణుమూర్తి ధ్యానం చేసి ఇలాగే జగన్మోహినిగా అమ్మవారు అయిపోయారు. ఇదే విషయము ఆదిశంకర సౌందర్యలహరిలో భవానిత్వం దాసే 22వ శ్లోకంలో చెప్పారు ఆదిశంకరాచార్యులు వారు. తనను ఆరాధించిన వారికి, ధ్యానం చేసిన వారికి ఇటువంటి మహత్తరమైన ఫలాన్ని ఇచ్చేది కాబట్టి అమ్మవారు మహనీయ. ఎవరికైనా వినాలనుకుంటే సౌందర్యలహరిలో చెప్పి ఉన్నాను 22వ శ్లోకం గురించి. అక్కడికి వెళ్ళి వింటే మీకు పూర్తి అర్థమైతే తెలుస్తుంది అనమాట. అయితే గొప్పగా ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనము 581వ నామం నుంచి అయితే మనం విందాం. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క కరుణా కటాక్షములు మనందరి పైన ఉండాలి. ఎవరికి ఎటువంటి లోటు లేకుండా అమ్మవారు సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉండాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.